హైదరాబాద్‌లో జార్ఖండ్ రాజకీయం. అప్పటి వరకు ఇక్కడే మకాం. టీకాంగ్రెస్‌కు కీలక బాధ్యతలు. జార్ఖండ్ రాజకీయాలు రసవత్తరంగా మారాయి. హేమంత్ సోరెన్ను ఈడీ అధికారులు అదుపులోకి తీసుకున్న తరువాత రాజకీయ సమీకరణలు వేగంగా మారుతున్నాయి. జార్ఖండ్ కొత్త ముఖ్యమంత్రిగా జేఎంఎం నేత చాంపై సోరెన్ ప్రమాణ స్వీకారం చేశారు. ఆ కార్యక్రమం ముగిసిన కొద్దిసేపటికే కీలక పరిణామం చోటు చేసుకుంది. అధికార జేఎంఎం నేతృత్వంలోని ముప్పై తొమ్మిది మంది సంకీర్ణ ఎమ్మెల్యేలు ప్రత్యేక విమానంలో రాంచీ నుంచి హైదరాబాద్ బయలుదేరి వచ్చారు. బేగంపేటకు చేరుకున్న తరువాత అక్కడి నుంచి రెండు బస్సుల్లో ఎమ్మెల్యేలంతా షామీర్పేటలోని రిసార్ట్కు వెళ్లారు. సోమవారం జార్ఖండ్ అసెంబ్లీలో బల నిరూపణ జరగనుంది. అప్పటి వరకు ఇక్కడే ఉండనున్నారు. జార్ఖండ్ అసెంబ్లీలో జేఎంఎంకు ఇరవై తొమ్మిది, బీజేపీకి ఇరవై ఆరు, కాంగ్రెస్కు పదిహేడు, ఏజేఎస్యుకి ముగ్గురు సభ్యులు ఉన్నారు. ఇద్దరు స్వతంత్రులతో పాటు సిపిఐ, ఎన్సీపీ, ఆర్జేడీలకు ఒక్కో సభ్యుడి బలం ఉంది. ఎనభై ఒక్క మంది సభ్యుల అసెంబ్లీలో జేఎం నేతృత్వంలోని ప్రభుత్వానికి నలభై మూడు మంది ఎమ్మెల్యేల మద్దతు ఉంది. తమ ఎమ్మెల్యేలను ప్రతిపక్ష బీజేపీ గాలం వేసే అవకాశం ఉండడంతో కూటమి అప్రమత్తమైంది. దీంతో జేఎం కాంగ్రెస్ ఎమ్మెల్యేలను హైదరాబాద్కు షిఫ్ట్ చేసింది. జార్ఖండ్ నుండి హైదరాబాద్ షామీర్పేట చేరుకున్న జేఎం సంకీర్ణ ప్రభుత్వ ఎమ్మెల్యేలు ముప్పై ఏడు మంది లియోనియా రిసార్ట్లో మకాం వేశారు. వీరి పర్యవేక్షణ బాధ్యతలను తెలంగాణ కాంగ్రెస్ నేతలు తీసుకున్నారు. ప్రతి ముగ్గురు ఎమ్మెల్యేలకు ఒక అబ్జర్వర్తో పర్యవేక్షిస్తున్నారు. ఈ బాధ్యతలను తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మున్షి తెలంగాణ నేతలకు అప్పగించారు. దీంతో తెలంగాణ కాంగ్రెస్ నిఘాతో ఎమ్మెల్యేల బాధ్యతలను చూసుకుంటోంది. కాగా సోమవారం జార్ఖండ్ అసెంబ్లీలో బల నిరూపణ వరకు రిసార్ట్లోనే ఎమ్మెల్యేలు ఉండనున్నారు. ఆ తరువాత జార్ఖండ్కు వెళ్లనున్నారు.